నా పేరు బొబ్బల మహేందర్ రెడ్డి, గ్రామం శ్రీనాలపేట, వీణవంక మండల్, కరీంనగర్ డిస్టిక్ అండి. నేను గత వారం 10 రోజుల కిందట విక్టర్ కంపెనీ వారి Sarovar కొట్టడం జరిగింది, స్ప్రే చేయడం జరిగింది పత్తికి 3 ఎకరాల నరకు. అది మాత్రం చాలా బాగా పనిచేసింది. దోమ కానీ ఎటువంటి పేను బంక కానీ ఎటువంటి లేకుండా మొత్తం ఆగంతా నీట్గా చేసింది, అంతా పోయిందండి. దీన్ని మాత్రం పనితనం చాలా బాగుంది. కావాలంటే మీరు కూడా గమనించగలరు. చూడండి, నేను ఒక 10 మందికి చెప్పేంత స్టేజ్ వచ్చిందండి. ఒకసారి నా ఫీల్డ్ చూసినాక, చేను చూసినాక. ఈ ఫీల్డ్ కూడా మీరు దయచేసి చూడాలని కూడా చూడండి. చూసి గమనించిన తర్వాత మీరు కూడా వాడుకోండి. నేను మాత్రం ఒక 40-50 ఎకరాలు కొట్టించేంత ట్రై చేస్తున్నాను, కొడుతున్నారు. అంతా చాలా బాగా పనిచేసింది. ఈ విక్టర్ కంపెనీ వారి Sarovar అనేది చాలా అంటే చాలా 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 పనిచేయడం జరుగుతుంది. దీన్ని మీరు గమనించగలరు. అవసరమైతే ఒకసారి మీరు కూడా గమనించండి. ఈ చెట్ల బ్రాంచెస్ కానీ, ఈ పూత కానీ, ఈ ఆకు కానీ, తమలపాకు లెక్క మొత్తం ఎట్లా అంటే లేత తమలపాకు లెక్క వస్తుందండి. ఇది మాత్రం కొట్టిన వారు ప్రతి ఒక్కరు ఇప్పుడు నా దగ్గరికి వచ్చి, నేను చెప్పిన కొట్టిన వారు కూడా నా దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరు చాలా చాలా బాగుందని చెప్పేసి అన్నారు. అంత మాత్రం ఫీల్డ్ మంచిగా ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తెలుసుకోండి, తెలుసుకొని వాడండి, వాడి చూడండి. వాడిన తర్వాత మీరే మళ్ళీ ఇంకా 10 మంది చెప్పగలుగుతారు. Okay, thank you.